స్థానికులు, గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం మండల పరిధిలోని అరగతల గ్రామానికి చెందిన కె కార్తిక్ పద్నాలుగు నవాబ్పేట జిల్లా పరిషత్ పాఠశాలకు రోజు మాదిరిగా వెళ్ళాడు. పాఠశాల సమయంలో పాఠశాల ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు బుచ్చిరెడ్డి తన మోటార్ సైకిల్ ఇచ్చి కార్తిక్ అనే విద్యార్థికి మంచినీళ్లు, వాటర్ బబుల్ తెమ్మని ఇచ్చాడు. ఇతనితో పాటు అదే గ్రామానికి చెందిన వడ్డే వేణును కూడా అతని వెంట పంపించాడు. ఇదే క్రమంలో ఇద్దరు విద్యార్థులు మంచినీటి కోసం వెళ్లి శంకర్పల్లి నుంచి వికారాబాద్ వస్తున్న R T C bus A P two nine Z one three two four తన మోటార్ సైకిల్తో ఢీకొన్నాడు. కార్తీక్కు బలమైన గాయాలు, వడ్డే వేణుకు స్వల్ప గాయాలు తగిలాయి. ఇద్దరిని స్థానిక సహాయంతో స్థానికుల సహాయంతో వికారాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ కార్తీక్ మృతి చెందినట్లు తెలిపారు. వడ్డే వేణుకు స్వల్ప గాయాలు కావడంతో తన గ్రామానికి తరలించారు. కాగా పాఠశాల సమయంలో మంచినీళ్ల కోసం పంపించడం ఎంతవరకు సమంజసమని మండల ప్రజలు ఉపాధ్యాయులను ప్రశ్నిస్తున్నారు. మృతుడి తండ్రి వెంకటయ్య, లక్ష్మీలకు కీర్తన ఇద్దరు సంతానం. అందులో కార్తీక్ మృతి చెందడంతో తల్లి రోదనలు మిన్నుమంటాయి. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.